Hi friends, welcome back to our channel. Friends, ఇదేంటి అనుకుంటున్నారా? చుక్కకూర అండి. ఈరోజు నేనైతే చుక్కకూర చేశాను. అది ఎలా చేయాలో చూద్దాము. ముందైతే నేను ఈ చుక్కకూర ఎక్కడి నుంచి తీసుకొచ్చానో చెప్తాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడైతే చుక్కకూర ఉంది, ఫ్రెష్గా కనిపించింది. ఇంకా నేను తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా అది ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. అది నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ఆయిల్ వేడి వేడైంది. దీంట్లో పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. దీంట్లోనే కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి కూడా వేశాను. ఇంకా ఆనియన్స్ ఒక రెండు చిన్నవి అయితే కట్ చేసి పెట్టాను, చిన్న ముక్కలుగా ఆనియన్స్ కూడా వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్స్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై అయితే చేస్తున్నానండి. ఫ్రెండ్స్, మీరెలా చేస్తారు? నాకైతే చుక్కకూర పచ్చడి కూడా ఇష్టము. ఇంకా దీంట్లో టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను, అవైతే వేస్తున్నానండి. ఈ టమాటా కూడా ఇంట్లోవే అనమాట. ఇవైతే మా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఇవి కూడా ఎటువంటి మందులు లేకుండా చుక్కకూర కూడా అలానే వచ్చింది. ఇవి కూడా ఎటువంటి మందులు లేకుండా పండినాయి అన్నమాట, న్యాచురల్గా. అవి అయితే వేసాను. ఇంకా ఇది సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుందాము. నేనైతే చుక్కకూర పచ్చడి ఇష్టపడతాను ఎక్కువ, పప్పులో కూడా బాగుంటుంది. కానీ ఈరోజైతే నేను కర్రీ చేస్తున్నాను. ఫ్రెష్గా చే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను కదా, నెక్స్ట్ డే నేను చేద్దామని చేస్తున్నాను. ఇక్కడ టమాటా ముక్కలు కూడా సాఫ్ట్ అయిపోయాయి. ఇంకా దీనికి ముందే నేను అంతా కూర అయితే కడిగి, చుక్కకూర అంతా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అది వేసి ఉడికించుకోవడమే అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకొని నెక్స్ట్ ఆకుకూర అయితే వేద్దాము. ఇదిగోండి, ఆకుకూర కూడా నేను అంతా వేయలేదు, ఫస్టే కలపడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంచెం వేసాను. ఇంకా ఉంది, అది ఎంత ఉందో కట్టల్లాగా తెలియదు కదా, నాకు అంతగా అర్థం కాలేదు. ఒక నాలుగు కట్టలు అలా ఉంటుందేమో. అదంతా అయితే కట్ చేశాను. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారనమాట. ఇది ఇంకా టూ మినిట్స్ ఉడికేంత వరకు అయితే మూత పెట్టుకున్నాను. త్వరగానే అయిపోతుంది ఈ కర్రీ అయితే. ఎంతవరకు అయిందో చూద్దాము. ఇదిగోండి, దగ్గర పడింది. దీంట్లో ఇంకా కొంచెం కారం, ధనియాల పొడి అవైతే వేసుకొని టూ మినిట్స్ ఉడికించుకొని దింపితే సరిపోతుందన్నమాట. ఇంకా కొంచెం ఇది అంతా కొంచెం మెత్తగా అనడానికి అని చెప్పేసి స్పూన్తో ఇలా అంటే అయితే మెత్తగా అవుతుంది. దీంట్లో ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నానండి. కారం కొంచెం పులుపు కదా పడుతుంది, ఇష్టం చూసి వేసుకోవాలి కారం కూడా. ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకా దీంట్లో ముందైతే సాల్ట్ వేసాను కదా, ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒక టూ మినిట్స్ ఇంకా వన్ మినిట్ పైన అయితే ఉడికించాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, ఉడికిపోయిందనమాట.
ఇది పులుపు ఉంటుంది కదా, చాలా మా పిల్లలైతే బాగా తింటారు ఇష్టంగా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను గోంగూర కాయల పచ్చడి కూడా చేసింది అమ్మ, అది కూడా వీడియో ఉంది, నెక్స్ట్ ఆ వీడియో కూడా పెడతాను. ఎర్ర గోంగూర కాయలు ఉంటాయి కదా, అదైతే నాకు చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి కర్రీ అయిపోయింది, సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వారైతే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియో చూసిన అందరికైతే thank you అండి.